తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
నమస్తే, నేను ప్రసాద్. jr ntr స్పీచ్ అంతరార్థం ఏమిటి? ఈ వీడియోలో వార్ 2లో jr ntr మాట్లాడిన విధానం పైన అసలు ఏం జరిగింది అనే అంశాలన్నీ కూడా మనం చర్చించుకుందాం. మామూలుగా మీకైతే jr ntr గారి పైన ఉన్న అభిప్రాయం ఏమైతుందో అది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక ntr ఈ మూడు అక్షరాలు ఓ విధంగా చెప్పాలి అంటే ప్రతి తెలుగువాడికి ఒక ఎమోషన్ లాంటిది. ఎందుకంటే తెలుగువాడి ఆత్మగౌరవం అనే పదాన్ని వెలుగులోకి తీసుకొచ్చి ఓ విధంగా చెప్పాలి అంటే మన తెలుగువాడి సత్తా చాటిందే అన్న నందమూరి తారక రామారావు గారు. సో అటువంటి ntr గారు ఆయనకున్న నైపుణ్యాలు, ఆయనకున్న చరిష్మా కావచ్చు, అటు పక్కన ఫిల్మ్ ఇండస్ట్రీలో కావచ్చు, ఇటు రాజకీయ రంగంలో కావచ్చు, రెండు రంగాల్లో కూడా ఆయన ఒక విధంగా చెప్పాలి అంటే అటు ఇండస్ట్రీలో నెంబర్ 1, పొలిటికల్గా ఒక ట్రెండ్ సెట్టర్. సో అటువంటి ntr గారు ఆయన లెగసీని కంటిన్యూ చేస్తున్నప్పుడు ఆయన అనగానే పార్టీలకి, ప్రాంతాలకి, కులాలకి అతీతంగా ప్రతి ఒక్కరు అభిమానిస్తూ ఉంటారు. సో ఇప్పుడు war 2 ఆ సినిమాకి వచ్చేసరికి మూడవ తరం. సో ntr గారి పేరే ఆయన మనవడం jr ntr గారు ఆయనకి పెట్టడం ఇదంతా బాగానే ఉంది, సంతోషిస్తూ ఉంటారు. కానీ మొన్న ఆయన మాట్లాడిన మాటల్లో, ఇది నేనుగా మొన్ననే కదా war 2 ఫంక్షన్ తీసుకుంది, ఆయన మాట్లాడిన దాంట్లో అది మరి అసందర్భమో సందర్భమో లేకపోతే కావాలని క్రియేట్ చేసుకున్నదో కానీ ఆయన అన్న మాట ఒకసారి మీరు వినండి.
ఎన్ని సంవత్సరాలు ఎన్ని యుగాలు దాటినా మరువలేని పేరు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు మన మీద ఉన్నంత కాలం, నా మీద ఉన్నంత కాలం నన్నెవ్వరూ ఆపలేరు.
అంటే నన్ను ఎవరు ఆపలేరు అన్న ఆ సెంటెన్స్ ఎందుకు వచ్చింది?
ఇక్కడ NTR అనగానే, అదే అంటే అన్నగారు అనగానే ఎలా ఉంటుంది అంటే ఇటు ఫిల్మ్ ఇండస్ట్రీ, ఇటు రాజకీయం, రెండు బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా సాధించారు. సో ఆ రెండు సెక్టార్లలో మరి ఆ లెగసీని కంటిన్యూ చేయాలి అంటే ఒకే పర్సన్కి అన్నగారికి సాధ్యమైనట్టు సాధ్యం అవుద్దా అంటే అది పెద్ద question mark. So film industry పరంగా అన్నగారి తర్వాత బాలకృష్ణ గారు ఆ లెగసీని కంటిన్యూ చేశారు, ఆయన ఫాలోడ్ బై NTR. సో ఇక ఆ తర్వాత ఆయన ఎమ్మెల్యేగా కొనసాగుతున్న పొలిటికల్గా అంత చరిష్మా ఉన్న, అంటే అన్నగారితో అంత చరిష్మా ఉన్న నాయకుడేం కాదు, సరే ఎనీహౌ ఆయనకున్న పరిధిలో ఆయన ఎమ్మెల్యేగా కంటిన్యూ అవుతూ ఉన్నారు. కానీ ఇండస్ట్రీలో, ఫిల్మ్ ఇండస్ట్రీలో మాత్రం బాలకృష్ణ గారు ఆయన కూడా మంచి సత్తా చాటుకున్న వ్యక్తి. ఇక దాని తర్వాత తరం junior NTR. So junior NTR గారు కావచ్చు, కళ్యాణ్ రామ్ గారు కావచ్చు, అన్నదమ్ముల బాండింగ్ ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా మనం ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా. హరికృష్ణ గారేమో ఓ విధంగా చెప్పాలి అంటే jr ntr గారి గురించి ఏ విధంగా మాట్లాడారని మనం గతంలో చూసాం. ఇది కొంచెం క్లుప్తంగా తెలియచేయాలి, ఎందుకంటే డీప్గా అర్థం కావాలి ప్రతి అభిమానికి. ఇక్కడ NTR అభిమానులు అందరూ కూడా వేదన చెందుతున్నారా, లేకపోతే బాలకృష్ణ అభిమానులు వేరు, NTR అభిమానులు వేరైపోయారా, అందు గురించి కొంచెం డీప్గా మనం మాట్లాడుకోవాలి. సో హరికృష్ణ గారు ఏదైతే jr ntr గారి గురించి మామూలుగా అరవింద సమేత కంటే ముందు అరవింద సమేతలో అప్పటికి అన్నగారు మిస్ అయిపోయారు, అదే సారీ హరికృష్ణ గారు మిస్ అయిపోయారు అప్పటికే, అంటే I mean we missed you అని చెప్పేసి అంటారు కదా అట్లా అనమాట. సో అప్పుడు చాలా ఎమోషనల్ అయ్యారు. దానికి ముందే వీరు కలిసినప్పుడు మామూలుగా ఎట్లా ఉండేది అది అంతా మనం చూసాం కదా. సో కళ్యాణ్ రామ్ గారు కావచ్చు, సో అప్పుడు ఏమవుతుంది, హరికృష్ణ గారు jr ntr గారిలో ఆయన తండ్రిని చూసుకుంటారు, కళ్యాణ్ రామ్ ఏమో jr ntr గారిలో అతని తండ్రిని చూసుకుంటారు, jr ntr ఏమో కళ్యాణ్ రామ్లో అతని తండ్రిని చూసుకుంటారు. చూడండి ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వడానికి ఏమి లేదు. హరికృష్ణ గారేమో అన్నగారిని చూసుకుంటారు జూనియర్ ఎన్టీఆర్లో, కళ్యాణ్ రామ్ ఏమో జూనియర్ ఎన్టీఆర్లో హరికృష్ణని చూసుకుంటారు. అలాగే jr ntr ఏమో కళ్యాణ్ రామ్లో తన తండ్రిని చూసుకుంటాడు, ఎందుకంటే అన్న హోదా అలా ఆ విధంగా ఇచ్చి. సో అంత మంచి బాండింగ్ ఉంది. ఆ తర్వాత బాలకృష్ణ గారు అనగానే ఇంకా అందరికీ కనెక్టివిటీ ఉంటుంది. సో మరి ఆల్ ఆఫ్ ఏ సడన్గా నిన్న war 2 ఆ స్పీచ్లో jr ntr మిస్ చేసిన పదాలు, మిస్ అయినాయి కాదు, మిస్ చేసిన పదాలు నందమూరి అభిమానులు అనే పదం ఎక్కడ వాళ్ళకి చూడండి. మామూలుగా ఎక్కడ ఉన్నా ఎవరు ఉన్నా ఆ ఫ్యామిలీకి సంబంధించి నందమూరి అభిమానులు అని చెప్పేసి జనరల్గా చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఎక్కడా కూడా నందమూరి అభిమానులు అనే పదం రానిలా. కారణం, నందమూరి అభిమానులు అనగానే ఇప్పుడు బాలకృష్ణ గారే కనపడతారనే ఎందుకని.
నెక్స్ట్, ఎక్కడ కూడా బాలకృష్ణ గారి పేరు అనేది కూడా ఉచ్చరించలే. ఇది కొంచెం కాంట్రవర్షియల్గానే మీకు అనిపించవచ్చు. ఎందుకంటే అన్నగారి గురించి పేరెత్తారు, హరికృష్ణ గారి గురించి పేరెత్తారు, ఆయన పెద్ద కొడుకు జానకిరామ్ గారి గురించి కూడా పేరెత్తారు. జానకిరామ్ అంటే ప్రజలకి పెద్దగా తెలియదు, ఎందుకంటే అఫ్కోర్స్ ఆయన పరమపదించారు, మామూలుగా అందరికీ తెలుసు. కానీ జానకిరామ్ అంటే వీళ్ళు తెలిసినంత ఇదిగా ప్రజలకు తెలియదు. సో జానకిరామ్ గారి గురించి ఎత్తారు, తప్పేం కాదు, ఎత్తారు. కళ్యాణ్ రామ్ గారి గురించి మాట్లాడారు, తన సతీమణి ప్రణీత గురించి, వాళ్ళ పిల్లల గురించి, అందరి గురించి చెప్పారు. కానీ బాలకృష్ణ గారి పేరు మాత్రం ఎక్కడా లేవనెత్తల. ఇది ఒకటి అండర్లైన్ చేసుకోవాలి. నందమూరి అభిమానులు అనేది వాళ్ళ. ఇక నన్ను ఎవరు ఆపలేరు అనే పదం ఉంది చూసారా, ఆయన్ని ఆపేది ఎవరు అసలు? జూనియర్ ఎన్టీఆర్ని ఎవరు ఆపుతారండి? జూనియర్ ఎన్టీఆర్కి ఉన్న టాలెంట్ మామూలు టాలెంట్ కాదు. ఆయన ఎర్లీ 20s అంటే 21, 22, 23కి వచ్చేసరికల్లా స్టార్డమ్ ఇమేజ్ సంపాదించుకున్న హీరో. ఆషామాషికి కాదు, ఆ చిన్న వయసుకి అంత మంచి స్టార్డమ్ ఇమేజ్ సంపాదించడం అంటే మామూలు వ్యవహారమా? పడదం పడతమే నిన్ను చూడాలనే సినిమా, అది రామోజీరావు బ్యానర్లో వచ్చింది. దాని తర్వాత స్టూడెంట్ నెంబర్ 1 రాజమౌళి గారి మొదటి మూవీ బ్లాక్ బస్టర్, ఆది ఇంకా రికార్డులు బద్దలు కొట్టేశాడు. ఇక అక్కడ నుంచి జూనియర్ ఎన్టీఆర్ స్టార్డమ్ సంపాదించేశాడు. సో ఆయన సపరేట్గా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లే. సో అటువంటిది ఇప్పుడు ఈ సందర్భంలో నన్ను ఎవరు ఏం ఆపలేరంటే ఆయన ఆల్రెడీ రీచ్ అయిపోయాడు కదా. ఏ స్థాయికి వెళ్ళిపోయాడు అంటే మనం ట్రిపుల్ ఆర్లో చూసాం, ఇద్దరు గ్లోబల్ స్టార్స్ అయిపోయినట్లుగానే మనం భావించాలి. రామ్ చరణ్ కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు. సో ఇంక వీళ్ళని ఆపేది ఎవరు? కానీ ఎందుకు మాట్లాడారు ఆ పదం? ఇది కొంచెం ఆలోచింపచేస్తుంది. ఎందుకంటే కొన్ని కథనాల ప్రకారంగా నారా లోకేష్ గారు రజనీకాంత్ గారు కూలీ సినిమాకి ట్వీట్ చేశారు. సో కానీ వార్ 2కి ట్వీట్ చేయలేదు అని చెప్పేసి అంటున్నారు. దాని గురించి కూడా మనం చర్చించుకుందాం. అసలు ముందు ఆయన ట్వీట్ ఏం చేశారో చూద్దాం. As Rajinikanth sir completes 50 years in the films, we audiences are just lucky to live in the Rajini era. I will never forget his unwavering support to our family in our darkest hour. ఇది చాలా important. I will never forget his unwavering support to our family in our darkest hour. అంటే మేము ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆయన సపోర్ట్ నేను మర్చిపోలేను అనేది కూడా యాడ్ చేశారు. బహుశా అందు గురించి ఏమైనా చేస్తుంటారా? అది ఒక రీజన్ కావచ్చు. కానీ ఇదే ప్రధానమైన కారణం అవుతుంది అని మాత్రం మనం అనుకోవడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే మీరు కనుక గమనించినట్లయితే ఈ ట్వీటు ఆయన 50 years of journey as a hero కావచ్చు, ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత జరుపుకుంటున్నారు కాబట్టే ఈ విధంగా ట్వీట్ చేశారు అని అనుకోవచ్చు. At the same time junior NTR గారు 25 years కదా, ఆయనకైనా చేయాలి కదా అనే భావన మీకు వస్తుంది అఫ్ కోర్స్. కానీ ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారు వాడి ఒక పదం ఉంది చూసారా, నాకు ఆయన అంటే అన్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు ఉన్నంత వరకు నన్ను ఎవరు ఆపలేరు అన్న పదం చూసారా? ఆ పదంలో అన్నగారి పదం వాడారు కదా. సో అన్నగారు అంటే ఆయన తాతగారేగా. సో తాతగారు అన్నప్పుడు ఒక సినిమా ఇండస్ట్రీగా పరిమితం అవుతుందా? మరి రాజకీయాలు ఏమవుతాయి? ఆయన పెట్టిన TDP కూడా వారసత్వం ఉండాలిగా. సో సరే, పార్టీ ఎవరు నడుపుతున్నారో ప్రక్కన పెట్టండి, నీ మద్దతు ఉండాలిగా. కొన్ని ఇబ్బందులు వచ్చినాయి టీడీపీకి. వచ్చినప్పుడు మరి నువ్వు అన్నగారి వారసుడివే కదా, ఒక వారసుడిగా నువ్వు ఏ రోజైనా సరే వాళ్ళకి సపోర్టివ్గా ఒక మాట మాట్లాడేవా అనేదే ఇక్కడ టీడీపీ అభిమానులు కార్యకర్తలు సంధిస్తున్న ప్రశ్నలు. ఎందుకంటే ఇక్కడ బాలకృష్ణ గారి అభిమానులైనా, జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులైనా, తెలుగుదేశం పార్టీ శ్రేణులు అనేవాళ్ళు సపరేట్ అనేది తక్కువ పర్సంటేజ్, మోస్ట్లీ కామన్గానే ఉంటారు. సో ఎందుకంటే ఈ రెండింటికి కామన్ ఎవరు? అన్నగారే. సో ఆ నేపథ్యంలో ఇక్కడ ఇద్దరికి కామన్ ఏంటి? ఫిల్మ్ ఇండస్ట్రీకి తెలుగుదేశం రెండింటికి. సో జూనియర్ ఎన్టీఆర్ గారు ఫిల్మ్ ఇండస్ట్రీ వరకే మాట్లాడితే అది ఏ విధంగా ఉంటుంది? ఎందుకంటే గత 5 ఏళ్ల పరిపాలనా సమయంలో ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఉంది, ఆ నాయకులు ఇబ్బంది పడ్డారు అనేది. ఎందుకంటే ఇందులో ప్రధానమైనది, అవమానకరమైనది నారా భువనేశ్వరి గారి గురించి చేసిన వ్యాఖ్యలు అసెంబ్లీ సాక్షిగా. సో నువ్వు నందమూరి తారక రామారావు గారి గురించి మాట్లాడి ఆయన వారసుడిని అన్నప్పుడు, ఆయన ఆశీస్సులు అన్నప్పుడు, ఆయన బిడ్డను అవమానించినప్పుడు ఖచ్చితంగా స్పందించవలసిన బాధ్యత ఆయన మనవడగా జూనియర్ ఎన్టీఆర్ గారి పైన లేదా? ఇది స్ట్రైట్ అవే తెలుగుదేశం పార్టీ శ్రేణులు వాళ్ళు మదన పడతా ఉన్నది, చాలా చోట్ల కామెంట్లో కూడా ఉన్నది. ఎందుకంటే ఆ సందర్భంలో నేను చేసినప్పుడు వీడియోలు చాలామంది డైహార్డ్ ఫ్యాన్స్ జూనియర్ ఎన్టీఆర్కి ప్రేమించే వాళ్ళు కూడా నాకు పర్సనల్గా కాల్స్ చేసి మామూలుగా కాదు విపరీతంగా ఫైర్ అయ్యారు, నా మీద కాదు, జూనియర్ ఎన్టీఆర్ పైనే. సో అంత ఇది జరగడానికి కారణం ఏంటి అంటే భువనేశ్వరి గారి మీద అటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు కనీసం ఖండించలా. తర్వాత ఇదే అన్న నందమూరి తారక రామారావు గారి శత జయంతి వేడుకలు, ఆ శత జయంతి వేడుకలకి జూనియర్ ఎన్టీఆర్ గారు ఎందుకు వెళ్ళాల? అఫ్కోర్స్ ఆయన జన్మదినం మే 20వ తేదీన, ఇక్కడ అన్న నందమూరి తారక రామారావు గారిది మే 28న, దానికి అటెండ్ కాల. ఆయన ఇన్వైట్ చేశారు అని కూడా తెలిసింది అప్పుడు. సో ఓ ప్రక్కన రజనీకాంత్ వచ్చారు, రామ్ చరణ్ వచ్చారు. సో వాళ్ళు వస్తే కనీసం మరి జూనియర్ ఎన్టీఆర్ గారు రాలేదు అనేది ఇక్కడ టీడీపీ వాళ్ళ ఆవేదన. అట్లాగే వీటన్నిటికంటే ఇంకొకటి, అది పాపం అనుకోవాలా, శాపం అనుకోవాలా, లేకపోతే శాపం లాంటి పరిస్థితి అనుకోవాలో, కానీ అదృష్టమో దురదృష్టమో జూనియర్ ఎన్టీఆర్ వల్లభనేని వంశీతో, కొడాలి నానితో సినిమాలు చేశాడు.
ఆయనేమో ప్రొడ్యూసర్గా, ఇద్దరు ప్రొడ్యూసర్లు అనుకుంటే ఆయన అదృశ్య సినిమా, ఈయనేమో సాంబా ఇది తీశాడు కొడాలి నాని. సో వాళ్ళిద్దరూ ఏం చేశారనేది ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లా తెలుగుదేశం పార్టీకి. మరి ఇద్దరు తెలుగుదేశం పార్టీలోనే ఆరంగేట్రం చేసింది. వీళ్ళిద్దరూ జూనియర్ ఎన్టీఆర్కి అత్యంత సన్నిహితులు. ఆ తర్వాత వీళ్ళిద్దరే వీళ్ళపైన అడ్డగోలుగా మాట్లాడుతాం. సో ఆ విషయంలో కూడా ఎక్కడ జూనియర్ ఎన్టీఆర్ ఖండించలా. ఆ రకంగా మాట్లాడుతున్నప్పుడు ఇవన్నీ ప్రక్కన పెడితే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సమయంలో కనీసం ఒక పరామర్శకు కూడా వెళ్ళాలా? ఇవి నా క్వశ్చన్లు కాదండి, నేనెవరిని ప్రశ్నించడానికి, దయచేసి అర్థం చేసుకోండి. ఈ ప్రశ్నలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కేడర్లో ఉన్నది, అలాగే అభిమానుల్లో కూడా ఉన్నదే. సో జూనియర్ ఎన్టీఆర్ అనంగానే ఎవరో బయట వ్యక్తి కాదే, ఆయన కూడా ఆ కుటుంబ సభ్యుడే. కానీ నిన్న బాలయ్య గారి అంటే బాలకృష్ణ గారి పేరెత్తకపోవడం కానీ, నందమూరి అభిమానులు అని చెప్పకపోవడం కానీ, సో నేను సపరేటు అని ఇండికేషన్ ఏమైనా ఇది ఇవ్వదలుచుకున్నారా ఏంటి నాకు అర్థం కాదా. సో ఎందుకంటే మామూలుగా వీళ్ళందరూ చాలా మంచి స్టార్డమ్ ఇమేజ్ సంపాదించుకున్న వాళ్ళు. అయినా ఎన్టీఆర్ చాలా తెలివిగల వ్యక్తి, దాంట్లో మొహమాటం లేదు, అల్టిమేట్ టాలెంటెడ్, చాలా గ్రాస్పింగ్ పవరు, ఇంకా చెప్పాలి అంటే మంచి వాక్చాతుర్యం గల వ్యక్తి. అటువంటి వ్యక్తి ఎప్పుడు మాట్లాడినా బహిరంగ ప్రదేశాల్లో కావచ్చు, మీడియా ముందు కావచ్చు, చాలా ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడతారు. అటువంటిది నిన్న కూడా జాగ్రత్తగానే మాట్లాడారా కంటే కావాలనే మాట్లాడారా అని అనుకోవాలి. ఎందుకంటే వివాదాస్పదమైన వ్యాఖ్యలకి జూనియర్ ఎన్టీఆర్ దూరంగా ఉంటారు. ఇప్పటివరకు ఎప్పుడు మాట్లాడాలి. మీరు కనుక గమనించినట్లయితే అగ్ర హీరోల్లో అంటే ఇప్పుడున్న యువతరం బ్యాచ్లో ప్రభాస్ కావచ్చు, ప్రభాస్ అసలు మాట్లాడేది చాలా తక్కువలేండి. ప్రభాస్ కావచ్చు, మహేష్ బాబు మంచి తెలివిగలవాడు, మంచి ఎటకారాలు కూడా బాగా మాట్లాడతారు. సో మహేష్ బాబు వివాదాల జోలికి వెళ్ళకుండా బాగా మాట్లాడతారు. ఆ తర్వాత చరణ్, రామ్ చరణ్ ఆయన చాలా పొదుపుగా మాట్లాడతారు, పద్ధతిగా మాట్లాడుకుంటారు. ఇటు వచ్చి అల్లు అర్జునే కొంచెం బ్యాలెన్స్ తప్పి మాట్లాడేది, లేకపోతే కొంచెం వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసేది అల్లు అర్జును. ఆ తర్వాత నిన్న జూనియర్ ఎన్టీఆర్ చేసిన ఆ వ్యాఖ్యలు మాత్రం కొంచెం అలా అనిపించినట్టుగా ఉన్న మిగతా వాళ్ళందరూ బ్రహ్మాండంగా బాగా మాట్లాడతారు. సో ఎనీహౌ ఇప్పుడు ఈ విషయాల్లో మనం కనుక చూసినట్లయితే ఈ రకమైన మీమాంస లేకపోతే కామెంట్లో లేకపోతే చర్చలో అయితే జూనియర్ ఎన్టీఆర్ స్పీచ్ పైన జరుగుతూ ఉన్నాయి. సో మరి ఇవన్నీ కూడా జరగకుండా చక్కగా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఓ మంచి స్థాయిలో ఉన్నారు జూనియర్ ఎన్టీఆర్. అలాగే ఇటు ప్రక్కన చూస్తే లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు. సో ఎవరికి వాళ్ళు ఇద్దరు కూడా సొంత కుటుంబ సభ్యులే కదా అన్నగారికి.
సో ఈ రకమైన పరిస్థితి అయితే మాత్రం ఇట్లా ఉంటుంది అని ఇట్లాంటి వీడియో చేయవలసి వస్తుంది కానీ నేను ఎప్పుడు ఊహించలేదు. సో ఎనీహౌ ఈ వీడియోలో నేను ఎక్కడైనా jr ntr గారి అభిమానులు నొప్పించినా లేదా తెలుగుదేశం పార్టీ కేడర్ గురించి ఇంకైనా నేను కొంచెం అటు ఇటుగా మాట్లాడినా దయచేసి క్షమించండి. ఇందులో మనసులో పెట్టుకుని మాట్లాడతా ఏమీ లేవు, ఉన్నట్లుగా ముందుగా అభిమానుల మనసులో ఏముంది, jr ntr గారు ఎందుకు ఇలా మాట్లాడారు అనే అంశాలు, అందులో కూడా రాజకీయం ముడిపడి ఉంది. దానికి తగినట్టుగా ఆ సమయంలో 2023వ సంవత్సరంలో శతజయంతి వేడుకలు కావచ్చు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అరెస్టు జరిగిన సమయంలో కావచ్చు, అప్పుడు డైరెక్ట్గా నాకు మెసేజ్లు పెట్టినాయి కానీ వాళ్ళు నాతో మాట్లాడినాయి కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ సందర్భంలో మరలా తెరపైకి వచ్చింది కాబట్టే ఆ యొక్క అంశాలు పంచుకుందామని వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.